మరుసటి రోజు పొద్దున వాళ్ళని దుర్భాషలు ఆడుతుంది, మళ్ళీ సాయంత్రం వచ్చేటప్పటికి వాళ్ళని టార్గెట్ చేస్తుంది. అదే టార్గెట్ చేయాలనుకుంటే నాకు పిల్లల్ని పిలుచుకొని ఇప్పుడు కూడా చెప్తున్నా మాట, ఎందుకు అవసరం ఉంటుంది? మరి ఈరోజు అదే పిల్లలు వాళ్ళ పిల్లలు అదే యాక్సిడెంట్ చేశారు అక్కడ. మరి నేనేమన్నా మాట్లాడినాను, మీరు అట్లా చేయకండి అని చెప్పి నేను ఒక పెద్దగా నేను ఏమన్నా అన్నానా? ఎవరి కుట్టు ఎవరి తల్లిదండ్రులు వాళ్ళని అదుపులో పెట్టుకోవాలి. ఇదే నా ఫామ్ హౌస్లో పిల్లలను డ్రైవింగ్ చేసుకుని వీడియోస్ బయటపడలేదా? ఇదే ఫామ్ హౌస్లో మరి పదకొ పది పదకొండేళ్ళ పిల్లలను తీసుకొని డ్రైవింగ్ చేసుకుని నా చెట్టులు నాశనం చేసినప్పుడు తెలీదా? ఈరోజు ఇంటర్నేషనల్ డ్రైవింగ్ వచ్చిన పిల్లల గురించి వాళ్ళు ఎవరో వచ్చి కామెంట్ చేస్తారా? ఎందుకు మాట్లాడతారండి? ఎవరు మీ ఇళ్ళల్లో మీరు ఉండాల్సిన పని లేదు, ఈ ఆడపిల్లలు మీ ఇళ్ళకి పోండి అంటే మరి వాళ్ళు పోయినప్పుడు వాళ్ళ ఇళ్ళల్లో ఎవరు ఉంటున్నారు? వాళ్ళ పేరెంట్స్ ఉండట్లేదా? వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఉండట్లేదా? ఎవరి ఫ్యామిలీలో ఎవరు వచ్చి ఉండడానికి ఎవరు అనుమతి ఇవ్వాలి? ఎవరు అనుమతి ఇవ్వాలి? మా అమ్మ మాట్లాడుకోవాలా, మా అమ్మ చేసుకోవాలా? ఆ ఇంటి పెద్దగా ఈరోజు కూడా ఒక మాట మాట్లాడుతున్నాను. ఈరోజు ఈరోజు నేను అనుభవిస్తున్నది కానీ తను అనుభవిస్తున్నది కానీ మా నాన్న స్వార్జితంతో సంపాదించుకున్నది. మా నాన్నగారు ఈరోజు మా అమ్మ నోరు తెరిచి ఇది నా భర్తది, మీరెవరంటే నేను కానీ ఆమె కానీ మాట్లాడలేదు. అయినా కానీ అందరి పిల్లలు సమానంగా ఉండాలి, అందరికీ సమానంగా రావాలని ఆమె తాపత్రయం తప్ప ఒకరిని ఎక్కువ ఒకరిని తక్కువ చూడట్లేదు. ప్రతిసారి ఇలాగ మాట్లాడితే నేను కూడా ఈ రోజు నుంచి చెప్తున్నా, ప్రతి దానికి నేను కౌంటర్ ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను. నేను ఈ పెద్దవాళ్ళకి కూడా అందరికి కూడా ఒకటే మాట చెప్తున్నాను, నన్ను రెచ్చగొట్టి నన్ను అనవసరంగా లాగి ఇది చేసే సందర్భానికి తీసుకురావకండి. మేముగా చేయాలి, మేముగా ఉండాలి అనుకుంటే ఈరోజు నాకు మెజారిటీ ప్రజలు నాకు మద్దతు పలుకుతున్నారు. మీరు కావాలంటే దానిలో కూడా చూసుకోండి, ఆ పిల్లోని వెంట మేము ఉంటాము, చేస్తాము, ఇది నేను మాట్లాడుతున్నాను. నాకు ఏదో నా నా గురించి నేను గొప్పగా నేను పెట్టుకోవడానికి చేయట్లేదు. నేను ప్రజల కోసం నిలబడతాను, ప్రజల కోసం చస్తాను, ప్రజల కోసం బతుకుతాను. ఏముందండి, ఈరోజు నేను పోతే నాకేమవుతుంది? మా నాన్న పక్కన సమాధి కడతారు, అంతకుమించి నాకేం జరగదు. నేను ఏం చూడాలో లోటు కింద చూశాను, నేను పైన చూశాను. ఈరోజు కొత్తగా నాకు పోయింది ఏం లేదు. మా నాన్న నా స్కూల్ డేస్లో మా నాన్న ఎట్లా బతికినాడో నాకు హైగా బతకడం తెలుసు, లోగా బతకడం తెలుసు. ఈరోజు కొత్తగా ఏదో వస్తే ఆడంబరాలకు పోయే మనస్తత్వం కాదు, ఆడంబరాలకు కోసం పొంగిపోయే ఇది కాదు. ఎవరికి ఎవరు చేస్తున్నారండి? ఎవరి కార్లు, ఎవరి ఆస్తులు, ఎవరి ఆఫీసులు, ఎవరి రాజకీయము, ఎవరి ఇండ్లు, ఎవరి పేరు ప్రతిష్టలు, ఏమీ లేకుండా వచ్చి ఈరోజు మాట్లాడుతుంటే మేము చూసుకుంటూ కూర్చోవాలా? నేను పౌరుషం గల వాడిని, నేనేమి చేస్తామంటే ఏదో మాట్లాడుకోకుండా ఉండడానికి కాదు. ఎవరి దగ్గరికి వచ్చి ఎవరి గురించి మాట్లాడుతున్నారండి? వచ్చి మాకు రాజకీయం నేర్పిస్తారా? మాకు ఆస్తుల గురించి చెప్తారా? లేకపోతే మా మనుషుల గురించి వాళ్ళు కామెంట్ చేసుకుంటూ కూర్చుంటారా? లేకపోతే మా అమ్మ గురించి అర మాట్లాడే అర్హత ఎక్కడి నుంచి వచ్చింది? మా అమ్మ గురించి ఎవరు మాట్లాడతారండి? ఎవరు మాట్లాడతారు?
ఈరోజు ఆ తల్లి గురించి తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. మొన్న కూడా మీరు చూసారు, ఆ రోజు పబ్లిక్గా నేను మాట్లాడుతుంటే మా అమ్మని పక్కన పెట్టుకుంటే ఇలా టేబుల్స్ వేశారు. టేబుల్స్ వేస్తే ఆమె వచ్చి నా మీద మైకుతో దాడి చేస్తుంది. నా మీద మైక్ దాడి చేస్తే మా మా వాళ్ళు ఇది అన్నారు. అమ్మ బయటికి కూడా రాలేదు, ఫ్రేమ్లో ఉందంటే దానికి ఆమె అత్త ప్రోత్సాహం అని మాట్లాడతారు. మా చెల్లెల మీదకి, తమ్ముడు చనిపోయిన పదకొండో రోజు లోపలే, దినం లోపలే మా చెల్లెల మీదకి దాడి చేసింది. నా మీదకి వచ్చి పబ్లిక్గా నా మీద దాడి చేసింది. ఈరోజు పిల్లల మీదకి దాడికి పోతుంది. మీరు పబ్లిక్గా మీరు ఆలోచన చేయండి. పబ్లిక్గా నా మీదకి మైక్ ఇసిరేసి నా మీదకి మైక్ ఇసిరేసి రోడ్డు మీదకి అమ్మని తీసుకొచ్చి పబ్లిక్గా చేస్తుందంటే ఇళ్ళల్లో కానీ వేరే ఇతరులతో కానీ ఏం చేస్తుంది అనేది మీకు ఎంతమందికి ఏం తెలుసు అండి? ఇళ్ళల్లో ఊరికే కన్నీళ్ళు పెట్టుకొని ఇళ్ళల్లో ఏం జరిగింది అనేది ఒకటికి పదిసార్లు చెప్పేస్తేనే నిజాలు కావు ఏవి కూడా. నేనుగా బయట పెట్టాలి, నేనుగా మాట్లాడాలనుకుంటే నేను కూడా ఎంత దూరమైనా మాట్లాడగలను. అమ్మ వాళ్ళు మాట్లాడలేరనే ఇది ఇంత దూరం తీసుకొచ్చింది. నేనుగా పబ్లిక్గా మా అమ్మని తీసుకొస్తే ఎవరన్నా ఆగగలరా? మా అమ్మ మీద అభిమానం ఎట్లా ఉంది ఏందనేది ఆ రోజు ఫ్రేమ్ తీసుకొస్తేనే జ జనాలలో నుంచి వచ్చిన స్పందన తెలీదా? ఏ అమ్మ మాట్లాడలేదు అని అంటే అది ఆమె చేతకంతనం కాదు, ఆమెకున్న నాన్న ఉన్నప్పుడు ఆమెకున్న ఇది అంతే. ఏ పొద్దున్న లేచినప్పటి నుంచి ఏంటండి చెల్లెల గురించి మాట్లాడి, పిల్లల గురించి మాట్లాడి మా ఇంట్లో ఎవరిని మిగిల్చారా? మొన్నటి వరకు నన్ను కట్టడి చేయాలని చూసినారు, నేను సక్సెస్ అయినాను. తమ్మ అమ్మను మాట్లాడారు, చెల్లెళ్ళు మాట్లాడారు, ప్రతి వానికి నోరు తెరిస్తే పిల్లలను మాట్లాడారు. అంటే ఇంకా మేము ఎవరు ఉండకూడదు, ఆమెకు అన్నీ అప్పగించేసి పోవాలనా? నేను ఈ రోజు కూడా చెప్తున్నా, నేను అనాథలకైనా నేను ఇవ్వడానికి నేను సంసిద్ధమే, కానీ అకారణంగా మా నాన్నగారు కష్టపడి సంపాదించినది ఏ ఒక్కటి కూడా, అది ఇల్లు కావచ్చు, పొలాలు కావచ్చు, స్థలాలు కావచ్చు, ఆస్తులు కావచ్చు, రాజకీయం కావచ్చు, ఏ ఒక్కటి కూడా మా నాన్నగారిది ప్రజలతో పంచుకోవడానికి నేను సిద్ధమే. కానీ ఏ సమస్తము ఏ ఒక్కరికి దాన ధర్మాలు ఏ ఒక్కరికి ఆయాచితంగా దాన్ని లబ్ధి చేకూర్చడానికి మాత్రం నేను సిద్ధంగా లేను. నా చివరి వరకు ఏదైనా సరే ఆయన చేసిన దాన్ని నేను నిలబెట్టుకోవడానికి, ప్రజలతో కూర్చోవడానికి నేను రెడీ, కానీ ఏ ఒక్కదానికి నేను సిద్ధంగా లేను. అట్ the same time మా అమ్మగారి ఆరోగ్య రీత్యా కూడా నేను ఆమె చెప్పిన ఒకే ఒక మాట చెప్తున్నాను. ఇప్పుడు కూడా ఆమె హాస్పిటల్ నుంచి చెప్పిన ఒకే ఒక మాట చెప్తున్నాను. జీవితకాలంలో ఏదైనా సరే నా ఇంట్లో వాళ్ళు ఎవరైనా కానీ ఒకరు బాధపడుతుంటే సంతోషించే మనస్తత్వం ఆమెది కాదు. అది మా ఇంటికి వచ్చిన వ్యక్తులు కావచ్చు, కడుపున పెట్టుకో కడుపున పుట్టిన పిల్లలు కావచ్చు, రెండు వేరు వేరు కాదు. ఆమెకు చెల్లెల పిల్లలు ఒకలాగా, ఈ మగ పిల్లల పిల్లలు ఒకలాగా ఆమెకు ఎప్పుడు లేదు. ఆ మాట మీకు చెప్పమన్నారు. అలాంటిది ఎప్పుడూ ఆమె ఉద్దేశం కాదు. దయచేసి ఆమెను అనవసరంగా ప్రతి దాంట్లోకి లాగి కాంట్రవర్సీ చేయాలనుకుంటే ఆమెను రోడ్డు మీదకి తీసుకొస్తే నేను ఎవడూ తట్టుకోలేడు, అది కూడా చెప్తున్నాను. ఆమెనుగా రోడ్డు మీదకి తీసుకొచ్చి ఆమెతో కానీ మాట్లాడించి ఆమెతో కానీ నేను రాజకీయం చేయాలనుకుంటే అక్కడ ఎదురుగా ఎవరు నిలబడరు. అది ఇంటి వాడైనా సరే బయట వాడైనా సరే ఎవరిని ఆమెగా నోరు తెచ్చిందంటే నేను ఎవరిని ఎవరిని మేము ఈడ్చిపెట్టేది లేదు. పోనీలే పోనీలే అనుకుంటుంటే ఆమె నువ్వు మాట్లాడుకుంటుంటే అది సముచితం కాదని నేను చెప్తున్నాను. మీరు.